ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి జూలై నాలుగు దాకా. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యంలో సామూహికంగా హోమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. మీరు హోమంలో పాల్గొన్నా పాల్గొనకపోయినా అమ్మవారి మంత్రాలు వినడం మూలంగా, హోమాలు చూడడం మూలంగా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో అవి ఐదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్న జాతకంలో మీరు ఎవరైనా దాంట్లో పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. Ace of cups. మన కార్యసిద్ధి కలగాలంటే, ఏదైనా పని అవ్వాలంటే రెండు మూడు మార్గాలు ఉంటాయి. మనం కష్టపడి చేసుకోవడం, సహాయం తీసి చేయడం, డబ్బు ఖర్చు పెట్టి పని చేయించుకోవడం. ఈ సమయంలో మీరు మూడో పనికి ప్రయారిటీ ఇవ్వాలి. అయితే చాలా సందర్భాల్లో మీరు చేతులు గాలికి ఆకలి పుట్టినట్టుగా ఉంటుంది. ముందు మీరు ప్రయత్నం చేస్తారు, సహాయం తీసుకుంటారు, సహాయం అడుగుతారు, లాస్ట్ మినిట్లో డబ్బులు ఖర్చు పెట్టి పరిగెడతారు. ఓ డాక్యుమెంట్ చేయాలి, ఓ ప్రాజెక్ట్ చేయాలి, లేదా ఓ లోన్ అది అప్లై చేయాలి. మనం చేసుకోలేము ఆ పనులన్నీ, అది చేసేవాళ్ళు చేయించుకోవాలి. మనం చేద్దామని వారం రోజులు తిరిగి తిరిగి లాస్ట్ మనం అప్పు చెప్తే టైం వేస్ట్ అయిపోతుంది. ఈ రకంగా మితిమీరిన శ్రమ, డిపెండెన్సీ, సహాయం దొరకపోవడం, రూపాయి పది రూపాయలు ఖర్చు, డబ్బు వస్తుంది, అలాగే నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువల్ల అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏ పని ఎవరు ఏది చేయాలో వాళ్ళ చేత ఆ పని చేయించుకోండి. డబ్బులు ఖర్చు పెట్టినా కానీ ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మితిమీరిన శ్రమ, లోడు పెట్టుకోవద్దు మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present queen of wands, future chariot. ఇలాగే ఉంది. మీ పాస్ట్లో కూడా అలా ఏదో చేద్దాం చేద్దాం ఎదురు చూసి లాస్ట్ డిసప్పాయింట్మెంట్, కొన్ని పనులు వదిలేసిన స్థితి. ప్రజెంట్లో మీకు కొంత ఒత్తిడి, మానసిక ఒత్తిడి మీరు పెట్టేసుకుంటూ ఉంటారు, లేదా పక్క వాళ్ళు పెడుతూ ఉంటారు. ఏదో జరుగుతుందో తెలియని భయం, ఏమవుతుందో అని, ఇది చేయకపోతే ఎలాగని భయం, ఏదో చేద్దామని తాపత్రయం ఇంకేదో చేయడం, నరఘోష ఎక్కువగా ఉంటుంది, అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. ఆడవాళ్ళకి అనారోగ్య సూచన కనబడుతుంది. మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి, మీరు ఆడవాళ్ళైతే మీకు కొంత అనారోగ్య సూచన ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా నలుగురు నోట్లో పడకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డులో చారియట్, కాలం భారంగా స్తబ్దంగా సాగిపోతుంది. చేద్దామని మీకు మూడు ఉన్నా కానీ చేయబుద్ధి కాదు, పరిస్థితులు అనుకూలించవు, కాలం భారంగా సాగుతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా Four of pentacles. కుటుంబపరంగా మీకు కొంత పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అదనపు బాధ్యతలు ఉంటాయి. మీరు చిన్నవాళ్ళు ఉంటే కొంచెం పెద్దవాళ్ళ యొక్క బాధ్యతలు మేము పడుతుంది. మీరు పెద్దవాళ్ళు అనుకోండి, సపోజ్ మీకు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉన్నాయి, మీ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఆ అబ్బాయి జాబ్ లే ఆఫ్లో ఉద్యోగం పోయింది, ఈఎంఐ కట్టాలి, మీరే సాయం చేయాలి. అదే మీరు చిన్నవాళ్ళు, అమ్మగారు నాన్నగారు సిక్ అవ్వడం కానీ లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది రావచ్చు, ఏదైనా కావచ్చు, భారం పెరిగిపోతూ ఉంటుంది. అలాగే ఒకరినొకరు అనవసరంగా మాటలు అనుకుని డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతూ ఉంటాయి. మౌనంగా ఉండండి, అనవసరంగా కూడా దేంట్లో దూరద్దు. సామాజికంగా బిజీ బిజీ అయిపోతారు, మీ పనుల్లో పక్క వాళ్ళ పనుల్లో కూడా బిజీ అయిపోతారు. ఇక్కడ ఈ ఈ కాంబినేషన్ తీసుకున్నప్పుడు మీరు ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళు టైం స్పెండ్ చేయడం, బయట వాళ్ళు ప్రయారిటీ ఇవ్వడం మూలంగా ఇంట్లో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఇంట్లో వాళ్ళకి టాప్ ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of cups. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు కంటిన్యూ మీ మీద అబ్జర్వేషన్ ఉంటుంది. మీరు చేస్తున్న పని గురించి, మీరు లాస్ట్ ఆరు నెలలు ఏం చేశారు, లాస్ట్ మూడు నెలలు ఏం చేశారు, లాస్ట్ నెల నెలలు ఏం చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్లో మీ పెర్ఫార్మెన్స్ ఎంత ఎలాగుంది, ఇవన్నీ కూడా. అలాగే మీరు పక్క వాళ్ళ విషయాలు మీరు ఇన్వాల్వ్ అయ్యి కొంచెం కలు తీసుకునే ప్రయత్నం చేస్తే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలామంది లాగిన్ పాస్వర్డ్ వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటి పనులు చేసే వాళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు బ్యాక్ డోర్ ఎంట్రీలో జాబ్లో జాయిన్ అయినా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టినా కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇదంతా మొదటి వారం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? స్టార్, పెద్దగా అవకాశం అంత కలిసి రాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Up and downs up and downs ఉంటాయి, ఏది స్థిరంగా ఉండదు. సరైన నిర్ణయాలు తీసుకోలేరు, ఏది ఎలా చేయాలో అర్థం కానీ అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. తొందరపాటు పనుల మూలంగా డబ్బులు ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళతో కాంపిటీషన్ పోవద్దు. ఒక చిట్టు ఏదైనా ఉంది, పక్క వాళ్ళు మీ చిట్టు అవసరం అని చెప్పారు, పక్క వాళ్ళు అమౌంట్ పెంచుకుంటూ పోతారు, నష్టపోతారు మీరు. ఈ రకంగా మీరు పర్సనల్ మ్యాటర్స్ బయట చెప్పడం, వాటి మనకి అనవసరంగా పక్క వాళ్ళు టచ్ కూడా తెచ్చిపోయి అనవసరంగా కొనేయడం, డబ్బు ఖర్చు పెట్టడం జరిగే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ చేయవద్దు. ఆఫర్లు కొనేసుకోవాలి, ఆషాఢం ఆఫర్లు అవి ఇవి అని చెప్పి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి కొనేయద్దు, డబ్బు వేస్ట్ చేయొద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఆరోగ్యపరంగా మీకు ఏమి ఇబ్బంది ఏముండదు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన ఉంటుందా, జరుగుతుందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఆరోగ్యపరంగా అన్నప్పుడు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు ఏమైనా అప్డేట్ చేయాల్సి వస్తే అప్డేట్ చేసి పెట్టుకోండి, లేకపోతే కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. చివరి నిమిషంలో చేస్తే అది పేమెంట్ అవ్వకపోవడం అనేది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు మీ పర్సనల్ మ్యాటర్స్ మీరు ఎవరితో చెప్పొద్దు, ఇదే ముఖ్యమైన సంఘటన. అలాగే పక్క వాళ్ళ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఏదో తెలుసుకుని ఏదో చేద్దామని ప్రయత్నం చేస్తే మీకు ఇంకేదో అవుతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ఎవరి విషయాలు తలదూర్చొద్దు. మగవారికి ఏదైనా సూచన ఉందా? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Seven of cups. మగవారికి ఉద్యోగంలో స్థానచలనం కానీ ఏదైనా చేసే ప్రయత్నాలు చివరి నిమిషంకి వచ్చి పని ఆగిపోతూ ఉండడం, ఏదో డిస్టర్బెన్స్ రావడం, మళ్ళీ మీకు వేరే వాళ్ళని మిస్గైడ్ చేసి ఇది కాదు ఇలా చెయ్యి అని చెప్పి పక్క తీసుకుపోవడం జరిగే అవకాశం ఉంటుంది. చేసే పని ఫుల్ ఫోకస్ పెట్టి చేయండి, చివరిలో డ్రాప్ అవ్వకుండా చూసుకోండి. ఆడవారికి కొంత పని భారం పెరిగిపోతుంది మొదటి వారం అంతా కూడా. ఇంచుమించు రెండో వారం నుంచి కొంత పర్వాలేదు, మొదటి వారం అంతా చిరా చిరాగ్గా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ పని ఎలా చేయాలి అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదో పరిహారం చేయాలంటే చేయించుకోండి. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సంతానపరంగా కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వివాహం విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశము, అలాగే పరీక్షల్లో వాటిల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాటి ఏదైనా కొంత అనుకున్నంత మీకు రాకపోవడము, ఇలాంటి ఫారెన్ ట్రావెలింగ్ ఇలాంటి విషయాల్లో కూడా డిసప్పాయింట్మెంట్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా అంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండి నిర్ణయాలు తీసుకుని తొందరపడితే ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మరొకసారి మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. ఇందులో మృగశిర వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకునేస్తూ ఉండండి. కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, విమర్శించే వాళ్ళు ఉంటారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, ఆర్థికమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. సహనంతో మీరు ఎదుర్కొ వెళ్తూ ఉండాలి తప్ప మీరు చేయగలిగిందంటే ఇది ఉండదు. మనోధైర్యం కోల్పోవద్దు. ఆర్ద్ర వాళ్ళు పర్వాలేదు, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు, మీకు నెమ్మది మీకు సర్దుకుంటుంది పదో తారీఖు తర్వాత అంతా కూడా. పునర్వసు వాళ్ళకి బాగుంటుంది, ఈ పదిహేను రోజులు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఇందులో మంచి ఫలితాలు ఏ విధంగా మళ్ళీ పునర్వసు వాళ్ళకు ఉన్నాయి, ఇబ్బందులని కూడా మృగశిర వాళ్ళకు ఉన్నాయి. అందువల్ల సహనంతో ఉండండి. పునర్వసు వాళ్ళకి మంచి చేంజెస్ వస్తాయి, లైఫ్లో అన్ని రకాల మార్పులు పొందే అవకాశం ఉంటుంది, పూర్తి అనుకూల కాలం ఏర్పడుతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, వటుకు భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బొమ్మటికాయ ఆపదత్తరుణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ హోమం చేయించుకోండి. వటుకు భైరవ కవచం చదువుకోండి. ఆర్ద్ర వాళ్ళు ఏం చేయాలి? లవర్స్, మన్మథ మంత్రాన్ని జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహ్య సమ్మోహ్య సర్వజనవశ్యం కురుకురు స్వాహ హోమం చేయించుకోండి, బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ సోర్డ్స్, చంద్రగ్రహాన్ని ఆరాధించండి. ఇంకో కార్డు తీసుకుందాం. లేదా నరసింహస్వామిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. చంద్రగ్రహం జపం చేయించుకోండి. కార్యసిద్ధి నరసింహస్వామి జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. ఒత్తిడి ఎదుర్కొ ఉంటారు, ఒత్తిడి తట్టుకోండి. ఈ వారాహం వారి దర్శనం చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.